హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
బిగ్ బాస్ తొమ్మిది తెలుగు ఆదివారం ఎపిసోడ్ ఉత్కంఠగా సాగింది. రమ్య ఎలిమినేట్ అయి హౌస్ నుండి బయటకు వెళ్లే ముందు సంచలనాలకు తెరలేపింది. ఐదుగురు హౌస్మేట్స్ను చెత్తబుట్టలో వేస్తూ షాకింగ్ కామెంట్స్ చేసింది. నాగ్ తీరుపై కూడా విమర్శలు వెల్లువెత్తాయి. జనాలకు ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఉన్నట్లే బిగ్ బాస్కు కూడా ఎవరో ఒకరు నచ్చుతారు. వారికి హైప్ ఇవ్వడానికి, చేసిన తప్పులను కవర్ చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఆదివారం ఎపిసోడ్ చూసిన అందరికీ ఈ విషయానికి మరోసారి అర్థమై ఉంటుంది. ఇంతకీ ఏం జరిగింది? రమ్య వెళ్లిపోయే ముందు ఏం చెప్పింది అనేవి చూసేద్దాం. తప్పు చేసినా తనూజయే విన్నర్. గోల్డెన్ బజర్ కోసం డిమాన్ పవన్, తనూజ, సుమన్, రీతూ పోటీపడ్డారు. ఈ గేమ్కు మాధురిని సంచాలకురాలిగా పెట్టారు. పజిల్ గేమ్ తనూజ పైపైనే పూర్తి చేసి వెళ్లి బజర్ గెలుచుకుంది. నిజానికి ఆమె పజిల్ సరిగా అమర్చలేదు. అదే విషయాన్ని డిమాన్ పవన్ చెప్పాడు. తనూజ పజిల్ సరిగా పెట్టలేదని చెప్తుంటే సంచాలక్ నిర్ణయమే ఫైనల్ అంటూ నాగార్జున డిక్లేర్ చేయడం హాస్యాస్పదంగా ఉంది. తనూజకు ఫేవరిజం చేస్తున్నారని క్లియర్గా తెలిసిపోయింది. రమ్య ఎలిమినేట్. ఇక నాగ్ అందర్నీ సేవ్ చేసుకుంటూ పోగా చివరకు సంజన, రమ్య మిగిలారు. వీళ్లిద్దరిలో రమ్య ఎలిమినేట్ అయినట్లు ప్రకటించాడు. రమ్య వెళ్లిపోతుంటే మాధురి ఆమెను పట్టుకుని ఏడ్చేసింది. తనపై ముద్దుల వర్షం కురిపించింది. ఇక స్టేజీపైకి వచ్చిన రమ్య ప్రతివారం నామినేషన్లో ఉంటానని ఫిక్సయి వచ్చాను, కాని ఇంత త్వరగా వెళ్తాననుకోలేదని కాస్త నిరాశ చెందింది. చివరగా ఆమెకు నాగ్ ఓ టాస్క్ ఇచ్చాడు. హౌస్లో ఉన్న పదమూడు మంది ఫోటోలు బోర్డ్పై ఉన్నాయి. అందులో ఐదుగుర్ని చెత్తబుట్టలో వేయాలన్నాడు. కళ్యాణ్ పరువు తీసిన రమ్య ముందుగా కళ్యాణ్ ఫోటో చెత్తబుట్టలో వేస్తూ తనకు మెచ్యూరిటీ లేదు, నిబ్బానిబ్బీలా ప్రవర్తిస్తాడు. కాలేజీలో ఫస్ట్ టైం లవ్లో పడినట్లుగా ఉంటాడు. తనకి సరిగా మాట్లాడటం కూడా రాదు అని చెప్పింది. దివ్య ఫోటోను డస్ట్బిన్లో పడేస్తూ భరణి వెళ్లిపోయాక దివ్య ప్రవర్తనలో చాలా మార్పొచ్చింది. ఊరికే కోప్పడటం, అవసరం లేకపోయినా వాదించడం చేస్తోంది. అవి కంట్రోల్ చేసుకుంటే మంచిది అని సలహా ఇచ్చింది. రీతూపై బిగ్ బాంబ్ తనూజ, గౌరవ్ ఫోటోలను కూడా చెత్తబుట్టలో పడేసింది. తనూజ వేరేవాళ్లు చెప్పిన మాటల్ని పట్టుకుని నన్ను మానిప్యులేటర్ అనుకుంటోంది. గౌరవ్ రాక్షసుడు, చెప్పిన మాట వినడు, మనం మాట్లాడేందుకు ఐదు సెకన్ల గ్యాప్ కూడా ఇవ్వడు అంది. చివరగా డిమాన్ ఫోటో పడేస్తూ నువ్వు నీ గురించే ఆడు, ఎక్కువ ఎమోషనల్ అవకు, గేమ్ మీద ఫోకస్ చేయి, కొన్నిసార్లు ఓవర్ హెల్ప్ చేస్తున్నావ్ అంటూ హెచ్చరించింది. చివరగా రమ్య చేతికి ఓ బిగ్ బాంబ్ ఇచ్చాడు నాగ్. నీ వాష్ రూమ్ డ్యూటీని హౌస్లో ఒకరికి అప్పగించమన్నాడు. అందుకామె వెంటనే రీతూ పేరు చెప్పి ఏం చేసినా నీ మంచి కోసమేరా అని బిస్కెట్ వేసి వెళ్లిపోయింది. చదవండి, బైసన్ మూవీ టీంపై సీఎం ప్రశంసలు. రమ్య ఎలిమినేట్ అయిన తీరు, ఆమె చేసిన కామెంట్స్ హౌస్మేట్స్లో కలకలం రేపాయి. బిగ్ బాస్ ఫేవరిజంపై బయట చర్చలు జోరందుకున్నాయి. ఈ పరిణామాలు గేమ్ పైన ఎలాంటి ప్రభావం చూపుతాయో చూడాలి.